హాయ్ అండి, నమస్తే. Welcome to AVK-THOUGHTS. ఈరోజు మామిడికాయ తొక్కు పచ్చడిని నిలవ ఉండేలాగా అలాగే రుచికరంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ 3 పుల్ల మామిడికాయలు తీసుకొని దానిపైన చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేకపోతే చెక్కుతోనైనా సరే మనం ముక్కలుగా ఇలా చెక్కు ముక్కలుగా కట్ చేసుకుంటే దంచుకోవడానికి చాలా బాగుంటుంది. చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కప్పు కొలతతోటి ఇక్కడ 4 కప్పుల ముక్కలు అయ్యాయండి. తర్వాత 1 కప్పు కారం పొడి పడుతుంది, పావు కప్పు ఉప్పు పడుతుందండి. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని, 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా తీసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి పొడి కొట్టుకొని రెడీ చేసుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఈ ఉప్పు కారంకి కలుపుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకొని మొత్తం. తర్వాత ఇక్కడ మనం 4 కప్పులకి 1 కప్పు నూనె పడుతుందండి. కొద్ది కొద్దిగా కలుపుకోవాలి నూనెను కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కల్ని మనం రోట్లో వేసి దంచుకున్నాము. ఈ ముక్కలు మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ముద్దగా అవుతుందని చెప్పి మనం రోట్లో వేసి దంచుకున్నాం. ఈ ముక్కలు కొంచెం కొంచెం ముక్కలుగాను కొంచెం ముద్దగాను అవుతుంది. ఇవన్నీ మామిడికాయ తురుముని మనం రెడీ చేసుకున్న తర్వాత ఈ తొక్కునంతా ఒక బౌల్లోకి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 వెల్లుల్లిపాయలను కూడా తీసుకొని వాటిని కూడా కచ్చపచ్చ దంచేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత మనం ఈ మామిడికాయ తొక్కుకి ఉప్పు, కారం, అలాగే నూనె, ఆవపిండి, మెంతిపిండి మొత్తం బాగా పట్టించాలి. ఇలా పట్టించి బాగా కలుపుకోవాలి. కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత మిగతా కొంచెం నూనెను కూడా ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇంకా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత మనం వీటన్నిటిని పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకుంటే మరింత టేస్టీగాను ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కనుక కొంచెం హింగ్ పౌడర్ కూడా వేసుకుంటే నిల్వ ఉండటానికి బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కనుక అది కూడా వేసుకొని ఇవన్నీ గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఈ పచ్చడి కలుపుకుంటే ఈ పచ్చడి 3 నుంచి 6 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రీజ్ చేసుకుంటే 6 నెలల పాటు బాగా నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.